ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ఒక సోదరి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం అంటే, మన దగ్గరికి జాతకాలు చూపించుకోవడానికి వచ్చారు. జాతకాలు చూస్తున్న సందర్భంలో స్వామి సూతకం ఉన్న వాళ్ళకి ఇంకొక ఇంటికి వెళ్ళకూడదా సంథింగ్ అలాంటి మాటలు మాట్లాడుతూ, అంటే మా సోదరుడి యొక్క ఇంట్లో గృహప్రవేశం ఉంది, మరి మా చెల్లాయి గారు వెళ్ళి పాలు పొంగించవచ్చా అని అడిగారు. ఇక్కడ ధర్మ సందేహం, చాలా మంచి ధర్మ సందేహం చాలామందికి ఉంటుంది. అన్నకో తమ్ముడికో గృహప్రవేశం అవుతుంది. ఆ గృహప్రవేశం అయినప్పుడు సోదరి గారి మామగారు లేకపోతే పిన్న పిన్న మామగారు లేకపోతే పెద్ద మామగారు స్వర్గస్థులు అయి ఉంటారు, లేకపోతే అత్తగారు పెద్దత్తగారు చిన్నత్తగారు, లేదంటే వాళ్ళ ఇంటి అంటే ఆ గోత్రం వాళ్ళు ఆ ఇంటి పేరిన వాళ్ళు స్వర్గస్థులు అయి ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళి, అంటే ఎవరైతే గృహప్రవేశం చేసుకుంటున్నారో పుట్టింటి వాళ్ళు అనుకుందాం చేసుకుంటున్నారో వారింటికి వెళ్ళి వీళ్ళు పాలు పొంగించవచ్చా, గడప తొక్కొచ్చా అనేటువంటివి అనుమానాలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు నేనేమంటానంటే వా ఇంటి ఆ ఇంటిలో వాళ్ళకి మాత్రమే ఇది కొంతవరకు ఇబ్బందికర వాతావరణం. అంటే ఆ చనిపోయిన వాళ్ళ యొక్క దీక్షలో ఉంటారు వాళ్ళు. సూతకం అంటే ఏమిటి? చనిపోయినటువంటి స్వర్గస్థులైనటువంటి వారి పేరు మీద ఈ సంవత్సరం మొత్తం కూడా వారు ఆనందకరమైనటువంటి పండుగలు జరుపుకోకుండా, కొత్త వస్త్రాలు ధరించకుండా, వారు నిరంతరము కూడా చనిపోయిన వారి మోక్షము కొరకు చేసేటువంటి పూజలు, అంటే వారి నామస్మరణ, కాకి కన్నం పెట్టడం, ఇలాంటివన్నీ చేయడం అనేది చేయాలి వాళ్ళు. వాళ్ళేంటి పితృదీక్షలు ఉన్నారు వాళ్ళు. పితృదీక్ష అంటారు దాన్ని. భగవంతుని దీక్ష అంటే మనం అయ్యప్ప స్వామి దీక్షలు లేదా మనకి అమ్మవారి దీక్షలు, గోవింద దీక్ష తీసుకుంటాం కదా, దానికంటే కూడా గొప్పది పితృదీక్ష. అంటే మన తల్లిదండ్రులని గతించిన వారిని మోక్షానికి పంపించేటువంటి ప్రక్రియలో భాగంగా వాళ్ళు దీక్షలో ఉన్నారు. వాళ్ళని మనం ముట్టుకోకూడదు, వాళ్ళ మనం ముట్టుకోవడం కాదు. అంటే వాళ్ళు ఒక మంచి దీక్షలో ఉన్నారు. అటువంటి దీక్షాపరులకి మనము ఎప్పుడు కూడా సదా మనం వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలి. ఇదొక విశేషం. అంటే దాన్ని పితృదీక్ష అంటారు. అందుకే వాళ్ళు చాలా మందికి డౌట్ ఏంటంటే వాళ్ళు గుళ్ళోకి వెళ్ళొచ్చు అని అడుగుతారు. అది వేరే విషయం అనుకోండి, అది తర్వాత మాట్లాడుకుందాం. అటువంటి దీక్షలో ఉన్న వాళ్ళు మన ఇంట్లో గృహప్రవేశం అవుతున్నప్పుడు, అంటే అన్నదమ్ముల యొక్క ఇంట్లో గృహప్రవేశం కానీ లేకపోతే ఇతరత్రా ఎవరైనా గృహప్రవేశం అవుతున్నప్పుడు వారింటికి వెళ్ళవచ్చా? తప్పకుండా వెళ్ళవచ్చు. దానికి ఎటువంటి దోషము లేదు, దానికి ఎటువంటి దోషము లేదు. ఉదాహరణకి నేను మళ్ళీ దానికి శాస్త్రంలో మనకి అనేక రకాల శాస్త్రాలు తీయక్కర్లే, మీకు అర్థమయ్యే భాషలు చెప్తాను నేను. సపోజ్ మా ఇంట్లో మా అమ్మగారు కాలం చేశారు, సంవత్సరం పాటు నాకు సూతకం ఉంటుంది. మరి పన్నెండు రోజు కర్మకాండ అయిన తర్వాత దేవాలయానికి వెళ్ళి నిద్ర చేశాను, మా యొక్క మామగారింటికి వెళ్ళి నిద్ర చేశాను, అత్తవారింటికి నిద్ర చేశాను, అయిపోయింది. నాకు రెండు నెలల తర్వాత ముహూర్తాలు వచ్చాయి, గృహప్రవేశం పెళ్ళి వచ్చింది, గృహప్రవేశానికి వెళ్ళాను. గృహప్రవేశం మంత్రాలు చదవాలిగా, మరి నేను నా కుల వృత్తిని నా వృత్తిని నేను చేసుకుంటున్నానుగా, మరి నాకు సూతకం ఉన్నప్పుడు నేను చేసినప్పుడు మంత్రాలు చదివి నేను పాలు పొంగించేయడానికి మంత్రాలు చదివినప్పుడు మరి నీ ఇంటి లక్ష్మీదేవి లక్ష్మీ రూపము ఆడపిల్ల, ఆ ఇంటి లక్ష్మీదేవి నీ ఇంటికి వచ్చేసి పాలు తప్పేముంది? కాబట్టి నేను ఎలాగైతే బయటి వ్యక్తిని వచ్చేసి నేను చేస్తున్నప్పుడు పనికి వచ్చినటువంటి సందర్భంలో నీ ఇంటి లక్ష్మీ రూపం, నీ ఇంటి లక్ష్మీదేవి అయినటువంటి నీ సోదరి, నీ అక్కనో చెల్లెలో మన ఇంటికి వచ్చి పాలు పోయిన తప్పేం లేదు. వాళ్ళ ఇంట్లో పండగ జరుపుకోవద్దు, కానీ నువ్వు పండగ జరుపుకుంటున్నప్పుడు తను ఆనందపడొచ్చుగా. అరే నా అన్న గొప్పవాడయ్యాడు, నా తమ్ముడు గొప్పవాడయ్యాడు, నా అన్నగారికి మంచి ఇల్లు దొరికింది, నా తమ్ముడికి మంచి ఉన్నతంగా ఉన్నాడు అని ఆనందం తప్పేం లేదుగా. అది ఒక రకంగా ఆశీర్వచనం. ఆశీర్వచనానికి ఎవరైనా అర్హులే, మిమ్మల్ని దీవించడానికి అర్హులు ఎవరైనా అర్హులే. చనిపోయిన తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు కానీ ఆశీర్వదిస్తారు మిమ్మల్ని. వాళ్ళ రూపంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క దీక్షలో వాళ్ళ సం వాళ్ళ యొక్క మోక్షం కోసం దీక్ష వీళ్ళు కూడా మిమ్మల్ని ఆశీర్వదించవచ్చును. కనుక తప్పకుండా వీరు మీ ఇంటికి వచ్చి పాలు పొంగించుకోవచ్చును, పాలు పొంగించవచ్చును. మరి తాంబూలం తీసుకోవద్దు కదండి అంటే తాంబూలం పనికిరాదు. మరి బట్టలు కొత్త బట్టలు పెట్టొద్దు అని కొత్త బట్టలు పెట్టకండి, ఎవరు పెట్టమన్నారు? తృణమో పణమో డబ్బు ఇవ్వండి. లేదా అంటే కొన్ని ఆచారాలు మనకి ఎలా ఉన్నాయంటే తను కొత్త వస్త్రం ధరించకూడదు. ఆ కొత్త బట్టలు తెచ్చి దేవుడి మీద వేయకుండా అక్కడ ఉన్నటువంటి వేరే ఇంకొకళ్ళకి వాళ్ళకి వస్త్రం వాళ్ళ ఒంటి మీద వేసి కాస్త చీర వాళ్ళ చుట్టూ చుట్టేసి ఆ దోతో ప్యాంటు వాళ్ళకి వేసేసి వేరొకళ్ళకి మగవాళ్ళకి ఆ ఆ బట్టలు తీసుకెళ్ళి వీళ్ళకి ఇవ్వచ్చుగా. కొత్త బట్టలు కావుగా, ఇంకొకళ్ళు వాడిన బట్టలే కదా. అలా మనం వస్త్రాన్ని వేసుకోవచ్చు. అలాంటి అంటే ఒక రకమైనటువంటి మెట్టినింటి నుంచి పుట్టినింటి వచ్చినప్పుడు జరిగేటువంటి తంతులలో కొన్ని భాగాలు కొన్ని మనకి అమెండ్మెంట్స్ ఉన్నాయి. అలా లేదు కొత్త బట్టల్ని టక్కున మీరు నీళ్ళలో సగం చీర సగం జాకెటో నానబెట్టేసి ఆరేసి వస్త్రే ఆరబెట్టేసేయండి. ఆ కొత్త ప్యాంటు షర్టు పిండేసి ఆరబెట్టేసేయండి. మర్నాడు వారి కొత్త వస్త్రాలు ఆ వస్త్రాలు ధరింపజేయండి. అవి పాత వస్త్రాలే కదా, ఒకసారి పిండిన తర్వాత పాత వస్త్రాలు అయిపోయినాయి కదా. ఒకవేళ అలా పిండి కూడా ఇంకొకళ్ళకి చుట్టి అంటే ఇంకొకళ్ళ మెడ మీద వేసి అవి కూడా వీళ్ళకి ఇస్తే ఉతకడం అయిపోయింది, ఇంకొకళ్ళు ధరించడం అయిపోయింది, వీళ్ళకి మనం ఇవ్వడం అయిపోయింది. ఇలా కూడా చేయవచ్చు. కానీ సమస్య ఏమిటి ఇక్కడ అంటే మన యొక్క ధర్మ సందేహం ఏమిటి, వీళ్ళు వచ్చి కొత్తింట్లో అడుగు పెట్టవచ్చా? కొత్తింట్లో ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరు రావచ్చు, పిల్లలు కూడా రావచ్చు, కాబట్టి దానికి ఎటువంటి దోషం లేదు. కాబట్టి ఆ యొక్క వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని కాలం చేసేటప్పుడు వీళ్ళింటికి వచ్చి మీ ఇంట్లో పాలు పొంగించవచ్చు, పాయసం వండవచ్చును, ఆ నైవేద్యాన్ని భగవంతునికి నివేదన చేయవచ్చును, దానికి ఎటువంటి దోషము లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇటువంటి ధర్మ సందేహాల గురించి మనం చాలా మాట్లాడుకోవచ్చండి. తప్పకుండా ఇటువంటి ఆచార వ్యవహారాలు వాళ్ళ ఇంట్లో మాత్రమే పాటించకూడదు. అంటే ఏవి వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం కానీ పెళ్లి కానీ శంకుస్థాపన ముహూర్తాలు కానీ చేయకూడదు. మరి పెళ్లి కూడా రావచ్చు అండి, పెళ్లికి బ్రహ్మాండం రావచ్చు, మీకు బట్టలు పెట్టవచ్చు, వారు మీకు కొత్త వస్త్రాలు పెట్టవచ్చు, అంటే ఆశీర్వచనం ఇస్తున్నారు, కొత్త వస్త్రాలు పెట్టవచ్చును, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, పాలు పొంగించవచ్చును, ఆనందంగా శుభకార్యం జరపవచ్చును, దానివల్ల ఎటువంటి దోషము రాదు, ఇంకా ఆనందమే. ఎందుకు? వాళ్ళతో పాటుగా వాళ్ళు పితృదేవతలు కూడా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించగలిగే అవకాశం ఉంటుంది. ఎందుకు అటువంటి దీక్ష ఉండదు. ఒక అయ్యప్ప మన ఇంటికి వచ్చేప్పుడు ఎలా చూస్తున్నాం మనం? అయ్యప్ప దీక్ష ఉన్నాడు, అయ్యప్ప కూడా మన ఇంటికి వచ్చి అనుకుంటలే. అలాగే పితృదేవతలు కూడా మీ ఇంటికి వచ్చి ఆశీర్వదిస్తారు. దాన్ని తప్పు ఎందుకు అనుకుంటున్నారు మీరు? పితృదేవతలు వాళ్ళు భగవంతుని కంటే గొప్ప స్థాయి అది. మరి దేవుడు గొప్పనా పితృదేవతలు అంటే పితృదేవతలే గొప్పవాళ్ళు. ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. నమాతా పితృ సమం దైవం, మాతా పితృలకి సమమైన దైవము లేదు, వాళ్ళిద్దరి దైవంతో సమానం. కాబట్టి సో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి వాళ్ళని మనము సంశయంతో ఉండకండి. వారు రావడం వల్ల మనకి ప్రయోజనం ఉంటుంది. అలాగే సీమంతాదులు కానీ, గృహప్రవేశాదులు కానీ, పెళ్ళికి కానీ, పేరంటానికి కానీ వాళ్ళు రావచ్చును. మీకు మంగళహారతి కూడా పట్టవచ్చును. దానికి ఎటువంటి దోషం లేదు, ప్రయోజనం ఆనందమే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తించండి. ఎటువంటి ధర్మ సందేహాలకి తప్పకుండా మీరు మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వెంటనే లైక్ చేయాలి, షేర్ చేయాలి, పది మందికి మీరు ఈ విషయాన్ని చెప్పాలి అన్న విషయం గుర్తుంచుకుంటూ, ఇంకా ఏమైనా ధర్మ సందేహాలు ఉంటే వెంటనే మీరు ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ద్వారా గురుగారు ఈ విషయం గురించి చెప్పండి అని చెప్పగలిగితే ఇంకా మంచిది. ఆ ధర్మ సందేహాన్ని కూడా పది మందికి ఇలా వీడియో చేసి పంపిస్తాను. శుభమస్తు, నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.